సదాశివపేట మండలం ముబారక్ పూర్ గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అనురాధ రెడ్డి వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి అనురాధ రెడ్డి మాట్లాడుతూ ఆశతో ఉన్నవారికి అధికారం ఇస్తే దోచుకుంటారని, ఆలోచనతో ఉన్నవారికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తారని అన్నారు. గ్రామ అభివృద్ధి ఉద్దేశంతో ప్రజలు తనను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే అన్ని రంగాల్లో ముందుండి గ్రామ సమస్యలను తన సమస్యలుగా భావించి నిరంతరం ప్రజాసేవకే కృషి చేస్తానని పేర్కొన్నారు. గ్రామ ప్రజలందరూ పెద్ద మనసు చేసుకొని తనను సర్పంచ్గా గెలిపిస్తే అనేక అభివృద్ధి పనులు చేయిస్తానని తెలిపారు. రాజకీయంగా, ఆర్థికంగా, సమాజ సేవకు ముందుండి సేవ చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రెడ్డి, ముబారక్ పూర్ గ్రామవాసిని. ఇప్పటి సర్పంచ్ ఎలక్షన్లో నేను పోటీ చేయడం జరుగుతుంది. ఈ పోటీ చేయడానికి ప్రధాన కారణం ఎందుకంటే ఇక్కడ ముబారక్పూర్ విలేజ్ గతంలో ముంపుకు గురైన గ్రామం. ఇది 60 ఏళ్ళు కావస్తుంది ముంపుకు గురై. అయినా కానీ ఇక్కడ ఎక్కడ కనీస వసతులు కూడా ఈ గ్రామానికి అందుబాటులో రాలేకపోయినాయి. మా గ్రామము 300-400 ఎకరాలు ముంపు గురయ్యి ప్రజలందరూ అక్కడ ఇక్కడ చెల్లా చెదురయ్యి మిగిలిన వాళ్ళం మేము అందరం ఉన్నాం ఇక్కడ. మళ్ళీ ఇక్కడ మిగిలిన వాళ్ళ కోసము అన్ని కనీస వసతులు సౌకర్యించాల్సిన ప్రభుత్వము గత కొన్నేళ్ళుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు సరిగ్గా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకోకపోవడం వల్ల కూడా ఇక్కడ అభివృద్ధి జరగలేకపోయింది. దీన్ని మళ్ళీ ఇంత మంచి గ్రామము, ఎందుకంటే ఇలా మునిగిన తర్వాత ఈ వాటర్ అంతా పట్టణానికి పోతుంది. పట్టణాలు ఈ దాహార్తి తీర్చిన ఈ గ్రామాన్ని ప్రభుత్వము ముందు ప్రప్రథమంగా దీన్ని డెవలప్ చేసే కార్యక్రమం పెట్టుకోవాల్సింది ఉండే. కానీ గత కొన్నేళ్ళుగా దీన్ని విస్మరించి మళ్ళీ ఈ గ్రామంలో ఏ కనీస వసతులు లేకున్నాయి. రైతులు కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నాయి. పొలాలకు పోవాలంటే రైతులకు మళ్ళీ దారి కూడా లేదు. 60 ఏళ్ళ నుంచి కూడా దారి లేని గ్రామం అంటే ఇది. చాలా వర్షం పడిందంటే అక్కడంతా బురద, నడవడానికి వీల్లేదు. వర్షం పడ్డదంటే శ్మశానం చేసుకుందామంటే కూడా అక్కడ వసతులు లేవు. మళ్ళీ సీసీ రోడ్లు కానీ ఇక్కడ ఎక్కడ కూడా లేవు. అక్కడక్కడ ఉన్నాయి మచ్చుకు కానీ మొత్తం గ్రామంలో లేదు. మన డ్రైనేజ్ వ్యవస్థ చాలా దీనంగా ఉంది. ఎక్కడ చూసినా వాటరు, మురికి, దోమలు, ఎక్కడ చూసినా. ఇప్పుడు మేము ప్రచారంలో ప్రతి వార్డుకు పోవడం జరుగుతుంది. అక్కడ దోమలు చాలా అంటే చాలా ఉన్నాయి. దానివల్ల మళ్ళీ ప్రజలకు రోగాలు రావడం చేస్తుంది. మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇట్లాంటి రోగాలు. ఇది పోవాలంటే మేము సాహసపేటకు పోయే చూపించుకోవాలి. సాహసపేటకు పోవాలన్నా మాకు ఇక్కడ వసతి, ప్రభుత్వ వసతి, ఏంది, రవాణా వసతి కూడా లేదు. ఆటోలోనే వెళ్ళాలి. కాబట్టి దీన్ని ప్రజల అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతోనే మేము ఈ నిలబడడం జరిగింది. మా స్వలాభం కోసం కాదు. ఇక్కడ ఏ వనరులు లేవు, ఏ పరిశ్రమలు లేదు, ఏది లేదు. ఇక్కడ ఒక ఆదాయం కూడా లేదు. కానీ అలాంటి గ్రామాన్ని మేము డెవలప్ చేయాలని ఒక సదుద్దేశంతోనే నిలబడ్డం తప్ప మా సొంత స్వార్థానికి మేము నిలబడలేము. అందుకని మేము ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలను నేను చెయ్యెత్తి నమస్కరించి మొక్కుతున్నా. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళా రాదు. మళ్ళా ఎన్నేళ్ళకో ఇట్లాంటి రిజర్వేషన్ వచ్చి మాలాంటి వాళ్ళకు అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని మాకు ఓటిచ్చి మమ్మల్ని గెలిపించి గ్రామ అభివృద్ధికి మీరు సహకరించాలని నేను గ్రామ ప్రజలను, ప్రప్రథమంగా మహిళలను, వృద్ధులను, యువకులను నేను కోరడం జరుగుతుంది.